Welcome to my YouTube channel.
చూడండి ఫ్రెండ్స్.
ఎలా ఉన్నారు అందరూ? మీ అందరు బాగున్నారని భగవంతుని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే, నవరాత్రి వస్తుంది కదా, దసరా నవరాత్రి. సో అందుకని నా పూజ రూమ్ని మంచిగా deepcleaning చేసుకున్నాను. సో మీకు ఈ వీడియో తప్పకుండా యూస్ఫుల్ అవుతుందని మీకు షేర్ చేస్తున్నాను. సో వీడియోని తప్పకుండా ఎండ్ వరకు చూడండి, మీకు తప్పకుండా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. సో అందరికన్నా ముందు నా పూజ రూమ్లో ఉన్న విగ్రహాలన్నీ, పటాలన్నీ, వస్త్రాలన్నీ తీసేస్తున్నాను. ఎందుకంటే అమావాస్య వచ్చేస్తుంది కదండి, అమావాస్య రోజు క్లీనింగ్ చేసుకోవద్దని దాని రోజు ఒక వన్ డే ముందే నేను క్లీనింగ్ చేసుకుంటున్నాను. సో మీరు చూడొచ్చు, ఎప్పుడైనా విగ్రహాల పటాలకు కింద వస్త్రాన్ని తప్పకుండా పెట్టాలండి. ఆసనం దేవుళ్ళకు తప్పకుండా. చాలామంది ఉట్టి స్లాబ్ మీద పేపర్ వేసి ఆ పటాలు పెడతారు, అలా ఎప్పటికీ పెట్టద్దండి. న్యూస్ పేపర్లు అయితే అస్సలు యూజ్ చేయొద్దు పూజ రూమ్లో. మీ దగ్గర న్యూస్ పేపర్ లేకపోతే క్లాత్స్ అయినా యూజ్ చేయండి. ఇంకొకటి, ఫోటో మీద కూడా ఆసనం పెట్టాలి. నార్మల్గా పూలు పెట్టి, ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే నేను చెప్తున్నాను, పూర్వం మా మా సైడ్ ఇలానే ఉంటుంది. ఎప్పుడు కూడా వస్త్రాలు, పటాలు కానీ విగ్రహాలు కానీ ఉత్తిగా పెట్టరు అన్నట్టు. దాని కింద ఏదో ఒకటి క్లాత్ కానీ కంపల్సరీ పెడతారండి. సో మీరు చూస్తున్నారు, నేను అలానే పెట్టాను. ఈసారి నవరాత్రులు గురువారం నుంచి స్టార్ట్ అవుతున్నాను కదండి. మీరు కూడా మీరు పూజా రూమ్లను క్లీన్ చేసుకున్నారా లేదా తప్పకుండా కమెంట్ చేయండి. సో ఇప్పుడు చూడొచ్చు, పటాలన్నీ నేను క్లీన్ చేసుకుంటున్నాను. ఏం లేదు, కొంచెం వాటర్లో గంగాజలం, గోమూత్రం, కొంచెం పసుపు కలిపి ఆ వాటర్తో పటాలన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. చాలా ఉన్నాయండి పటాలు. పూజ రూమ్ క్లీన్ చేయాలంటే పెద్ద టాస్క్ అండి. ఒక రోజంతా పడ్డది పూజ రూమ్ క్లీన్ చేసుకున్నాను. మీరు చూడొచ్చు వీడియోలో, అన్ని విగ్రహాలతో ఒక్కొక్క ఒక్కొక్కటి కనెక్షన్ ఉందండి. ఒక విగ్రహం ఇక్కడ, ఒక విగ్రహం ఎక్కడెక్కడో కొన్న. మా మమ్మీ ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళి ఒక ఒక పటం పట్టుకొస్తుంది. సో చూడొచ్చు మీరు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అంతా క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి, వర్షం వల్ల వెనకాల మొత్తం సీలన్ అయిపోయింది. మొత్తం వాటర్ వల్ల మొత్తం స్పాట్స్ పడ్డాయి. సో వీడియోని తప్పకుండా ఎండ్ వరకు చూడండి. మీరు కూడా క్లీన్ చేసుకోలేదంటే తొందర తొందరగా క్లీన్ చేసుకోండి. సో చూడొచ్చు, ఇప్పుడు తొందర తొందరగా క్లీన్ చేసుకుంటున్నా. క్లీన్ చేసుకొని అరేంజ్ చేసుకోవాలండి. సో వీడియోని తప్పకుండా ఇప్పుడు చూడండి, పటాలకు బొట్లు బొట్లు పెట్టుకుంటున్న, గంధపు కుంకుమ బొట్లు. సో ఈసారి మెరూన్ బొట్టు కాకుండా ఆరెంజ్ కలర్ బొట్టు పెడుతున్నాను. అలాగే అన్ని పటాలకు తొందర తొందరగా పెట్టేసుకుంటున్నాను. వీడియో అన్నీ చూపించ చూపిస్తలేనండి, ఎందుకంటే వీడియో బాగా పెద్దగా అయిపోతుంది అందుకే.
వీడియోని చూసి తప్పకుండా లైక్ చేయండి, ఓకేనా? ఛానల్లో కొత్తగా వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదండి ఫైనల్గా నా పూజా రూమ్ని ఈ విధంగా అలంకరించుకున్నాను నేను. చూడొచ్చు మీరు. మా కులదేవత దీపం పెట్టుకున్నాను, కామాక్షి దీపం. ఎలా ఉంది నా పూజా రూమ్, బాగుందా? బాగుంటే ప్లీజ్ కమెంట్ చేయండి, ఓకేనా? చూడొచ్చు మీరు ఎలా ఉంది నా పూజా రూమ్, బాగుందా? మా లక్ష్మీమాత. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.